విహారి మీ యాత్రా సహాయకారి. Akashavani Simhapuri FM కేంద్రం సమర్పిస్తున్న విహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ విహారీ కార్యక్రమంలో శ్రోతలు దర్శనీయ స్థలాలు, పుణ్యక్షేత్రాలు, వాటి చరిత్ర, ప్రత్యేకత, వాటితో ముడిపడి ఉన్న అంశాలుంటాయి. ప్రసారమవుతుంది. మనలో ఎంతో మంది తిరుమల క్షేత్రాన్ని దర్శించి ఉంటాం. సహజంగా అందరం తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకున్న తర్వాత ఇంటికి తిరుగు ప్రయాణమవుతాం. ఆ తిరుమల గిరులలో ఎన్నో తీర్థరాజాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ తిరుమల గిరులలోని ప్రసిద్ధ హనుమక్షేత్రం అయిన జాపాలి క్షేత్ర విశేషాలు ఈనాటి విహారీ కార్యక్రమంలో తెలుసుకుందాం. శ్రీరామ జయం.
నమో హనుమతే తుభ్యం నమో మారుతసూనవే నమః శ్రీరామభక్తాయ శ్యామాస్యాయ చ తే నమః.
జాపాలి హనుమత్ దర్శనం జన్మ జన్మల పుణ్యఫలం. జాపాలి దట్టమైన అటవీ ప్రాంతంలో ఏపుగా పెరిగిన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య తీర్థాలతో, పక్షుల కిలకిల రావాలతో, ఉడతల ఉయ్యాలలాటలతో, దివ్య సుగంధాలతో, ఔషధీమూలికల సంపదతో, కారణ జన్ముల కర పాద స్పర్శతో తిరుమల క్షేత్రానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్లే దారిలో ఉన్న ఒక సుందర చారిత్రాత్మక దివ్య తీర్థరాజం, సుప్రసిద్ధ హనుమక్షేత్రం ఈ జాపాలి. జాపాలి క్షేత్ర స్థల పురాణం ఈ విధంగా ఉంది. శ్రీ మహావిష్ణువు రామావతారమును దాల్చినప్పుడు రుద్రుడు శ్రీరామదూతగా అన్ని శక్తులతో దేవతలందరితో కలిసి వానర రూపంలో అవతరించుటకు నిశ్చయించుకొనెను. అప్పుడు జావాలి అనే మహర్షి హనుమంతుని అవతారానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నం గావించుకొనుటకు ఎన్నో ప్రదేశములలో తపస్సు చేసుకుంటూ చిట్ట చివరకు శ్రీ వెంకటాచలంలో అనగా తిరుమలలో జప హోమము చేయసాగెను. అతని భక్తికి మెచ్చి భగవంతుడు తన యొక్క రాబోవు హనుమంతుని స్వరూపాన్ని, ప్రస్తుతం ఉన్న సింధూర కవచం లేని రూపాన్ని స్వయంభూవుగా ఆవిర్భవించి చూపెను. మహర్షి జపం వల్ల అవతరించినందున ఈ స్థలము జపాలి అయినది. పిదప అన్ని తీర్థరాజములు వచ్చి చేరినందువల్ల ఈ క్షేత్రము జపాలి తీర్థం అని కాలక్రమేణా జాపాలి అని ప్రసిద్ధి కాంచినది. జాపాలి క్షేత్రానికి అతి సమీపంలోని ఆకాశగంగలో అంజనాదేవి తపమాచరించి ఆంజనేయ అవతారమునకు సంకల్పించినది. హనుమంతుని కొరకు ఆదిశేషుడు కూడా పర్వతంగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నట్లున్నది. అలా మారిన శేషగిరిపై శ్రీ వెంకటేశ్వర స్వామి తన అభయహస్తములతో తన చరణదాసుడైన హనుమంతుని చూపుతున్నట్లు అర్చావతారంగా నిలిచెను. జావాలి ఋషి తన యొక్క ధర్మ విరుద్ధమైన మాటలకు వాక్కుదోషగ్రస్తుడై జాపాలి తీర్థంలో తపస్సు చేసి రామగుండంలో స్నానమాచరించి వాక్కుదోష విముక్తుడయ్యెను. శ్రీరామచంద్రుడు రావణుని సంహరించిన పిదప అయోధ్య వెళుతూ సతీ సమేతంగా ఈ తీర్థంలోనే స్నానమాచరించెను. అందుకు ప్రతీకగా శ్రీరాముడు స్నానమాచరించిన తీర్థం రామగుండం అనియు, సీతామాత స్నానమాచరించిన తీర్థం సీతాగుండమనే పేర్లతో నేటికీ అలరారుచున్నవి. భక్తధ్రువుడు మొట్టమొదట ఇచ్చటనే తపమాచరించి భగవత్ సాక్షాత్కారాన్ని పొంది ధ్రువతారయై ఆకాశాన వెలుగొందుచున్నాడు. ఇందుకు ప్రతీకగా ఇచ్చట ధ్రువధార నిరంతరాయంగా నేటికీ ప్రవహించుచు ధ్రువతీర్థమనే పేరుతో ప్రసిద్ధి చెందినది. ఈ ధ్రువధార పలు ఔషధ గుణములు కలది. ఈ నీటినే ఇక్కడి ఆంజనేయ స్వామివారి నిత్య కైంకర్యాలకు వాడటం జరుగుతూ ఉన్నది. భూతప్రేత పిశాచాది బాధలు, బ్రాహ్మణత్వం కోల్పోయినవారు, బ్రహ్మరాక్షసి పట్టినవారు ఈ తీర్థంలో స్నానమాచరించుట వలన వారి కష్టాలు తీరుతాయని స్కాందపురాణంలోని వెంకటాచల మహత్యంలో చెప్పబడియున్నది.
శ్రీ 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 హతీరాంజీ బావాజీ వారు ఇక్కడే తిరుగుతూ తపస్సు చేసుకుంటూ శ్రీ బాలాజీ కృపకు పాత్రులయ్యారు అని ప్రతీతి. ప్రస్తుతం శ్రీ జాపాలి క్షేత్రం మహంతు శ్రీ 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 అర్జునదాస్జీ గారి పర్యవేక్షణలో ఉన్నది. ఇక్కడి పూజారి అయిన శ్రీరామ్దాస్ బాలాజీ ఎన్నో సంవత్సరాల క్రితమే ఇక్కడకు చేరుకోవడానికి సరైన దారులు, వసతులు లేని సమయంలోనే ఇక్కడకు విచ్చేసి శ్రీ జాపాలి ఆంజనేయ స్వామివారిని కొలుస్తూ వారి ప్రభావాన్ని భక్తులకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ క్షేత్రం ఎందరో మహాత్ములు, సాధువులు, యోగులు సిద్ధి పొందిన చోటు. ఇది దేవతలు నడయాడిన తావు. ఇక ఈ క్షేత్రానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. తిరుమల నుండి పాప వినాశనం వెళ్లే రహదారిలో తిరుమలకు సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్ర స్వాగత ద్వారం కలదు. ఇక్కడకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్ సేవలు నడుపుతూ ఉన్నది. ఈ స్వాగత ద్వారం నుండి జాపాలి శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానము సుమారు 1 కిలోమీటర్ దూరంలో కలదు.
గౌరీ శివవాయువరాయ అంజనికేసరి సుతాయ చ అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ ఆంజనేయాయ మంగళం. భక్తరక్షణశీలాయ జానకీ శోకహారిణే సృష్టికారణభూతాయ ఆంజనేయాయ మంగళం. ఆంజనేయాయ మంగళం. ఆంజనేయాయ మంగళం.
శ్రీరామభక్త ఆంజనేయ స్వామివారి కృపా, కరుణ, కటాక్షాలు మనందరిపై విరివిగా ఉండాలని త్రికరణ శుద్ధితో ప్రార్థిస్తూ వచ్చేవారం మరో దివ్యమైన క్షేత్ర విశేషాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు.